అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా హైలైట్. సెకండ్ హాఫ్ స్లో అంటున్నారు కానీ it is not slow. Second half story ఉంది, స్టోరీ అండ్ ఎమోషన్ ఉంది, సెంటిమెంట్, ఎవ్రీథింగ్. ఫ్యామిలీకి బాగా ఎక్కుతాయి. మనకు కావాల్సింది ఫ్యామిలీ ఫస్ట్. సంక్రాంతికి వచ్చేది ఫ్యామిలీ మెంబర్స్. ఫస్ట్ హాఫ్ ఏమో ఫ్యాన్స్కి ఫీస్ట్. ఆ సెకండ్ సాంగ్ చాలా బాగుంది, దబిడి దిబి అన్న సాంగ్. ఓవరాల్గా విన్నర్ అండి. ఎల్లుండి సినిమా చూడాలి, but to be frank, this is the winner. ఏంటంటారు? ఫైట్స్ కేజీఎఫ్ కంపేర్ చేయొద్దు. ఫైట్స్ అయితే ఎవ్రీ మూమెంట్ వన్ ఫైట్ ఉంటుంది ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్లో అయితే ఆల్- మీరు చెప్పక్కర్లేదు, చూడండి, you will love it. Second half sentiment ఉంటుంది అంతే. That is the reason slow అంటున్నారు. It's not slow, it is the blockbuster. Crack ఎక్కింది సినిమా చూస్తే. Daaku Maharaj is a crack Maharaj. Yeah, నేను అఖండ అనుకున్నాను. అక అఖండ లెవెల్ అని చెప్పకూడదు కానీ బాక్స్లు అదిరిపోయినాయి. నీకు కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే మీకు అర్థమవుతుందా? సాంగ్ అర్థమవుతుందా?
చాలా బాగుంది సార్, చాలా బాబీ డైరెక్షన్ బాగుంది, సినిమా బాగుంది. జై బాలయ్య! సూపర్, చాలా బాగున్నారు. అసలు ఈ ఏజ్ లో కూడా చాలా స్లిమ్ గా కనిపిస్తున్నారు. ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ, అందరు తప్పకుండా చూడాలి. సంక్రాంతికి అన్స్టాపబుల్. సాంగ్స్ చాలా బాగున్నాయి సార్. టూ సాంగ్స్ ఉన్నాయి. ఆ, అది ఆ హీరోయిన్తో సాంగ్ బాగుంది, చిన్నపిల్లలతో సాంగ్ బాగుంది, చాలా బాగుంది సార్. సంక్రాంతి.